గ్రామ పంచాయతీ కార్మికులను పర్మినెంట్ చేయాలని, G.O నంబర్ 60 ప్రకారం కనీస వేతనం 18,000 ఇవ్వాలని యాదాద్రి భువనగిరి జిల్లా సిఐటియు కార్యదర్శి కల్లూరి మల్లేశం, గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్లు యూనియన్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పైళ్ల గణపతిరెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల పరిష్కారం కోరుతూ సిఐటియు రాష్ట్ర కమిటీ ఇచ్చిన ఒక్కరోజు సమ్మె పిలుపులో భాగంగా ఆత్మకూరు మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయం ముందు ఏర్పాటు చేసిన సమ్మె శిబిరాన్ని సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం రేవంత్ రెడ్డి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని, ఇచ్చిన వాగ్దానాలను వెంటనే అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఇట్టి నిరసన కార్యక్రమానికి సిపిఎం మండల కార్యదర్శి వేముల భిక్షం, సిపిఐ జిల్లా నాయకులు ఉప్పల ముత్యాలు, ప్రజా సంఘాల నాయకులు మద్దతు తెలియజేశారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ యూనియన్ మండల అధ్యక్ష కార్యదర్శులు, మండల గౌరవ అధ్యక్షులు, కోశాధికారి, సహాయ కార్యదర్శి నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ గ్రామ panchayat employees and workers union CITU ఆధ్వర్యంలో ఒక్కరోజు సమ్మె నిర్వహించడం జరుగుతూ ఉన్నది. సమ్మె ప్రధాన ఉద్దేశం ఇవాళ మల్టీపర్పస్ విధానం రద్దు చేయాలి. ఇవాళ ఒక్కొక్క గ్రామాల్లో 6 నెలలు 7 నెలలు, మోటకొండూరు మండలంలో ఒట్టూరు లాంటి ఊళ్ళో 13-14 నెలలు జీతాలు పెండింగ్ ఉన్నాయి. ఇచ్చేదే చాలి చాలని వేతనాలు. ఎన్ని నెలలు పెండింగ్ ఉన్నాయి కొట్లాడంగా మేము విడుదల చేస్తున్నామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. కింది దాకా ఇంకా అందని పరిస్థితి ఉన్నది. ఇవాళ మల్టీపర్పస్ తోటి అన్ని రకాల పనులు చేయాలని చెప్పి కార్మికులపైన ఒత్తిడి పెడతా ఉన్నది, దాన్ని రద్దు చేయాలి. అదేవిధంగా ఇన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్న కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలి. కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. ఇస్తున్న వేతనం కూడా ట్రెజరీ ద్వారా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో పడాలి. ప్రభుత్వము ట్రెజరీ ద్వారా నేరుగా అకౌంట్లో వేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇవాళ ప్రమాద బీమా కూడా లేదు. చనిపోతే కనీసం ఒక 10 లక్షల ప్రమాద బీమా కావాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దాన సంస్కారాల ఖర్చులు 10,000 అంటే సరిపోదు, అది కనీసం 30,000 ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. పోయిన సంవత్సరం జూలైలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు సమ్మె చేస్తే ఆ సమ్మె సందర్భంగా కొన్ని హామీలు ఇచ్చి అమలు కాలేదు. కనీస సమ్మెకాలం వేతనం కూడా ఇవ్వలేదు. అందుకే సమ్మెకాలపు వేతనం 34 రోజులు సమ్మె చేసిన సమ్మెకాలం వేతనం ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం కనీస వేతనం ఇచ్చి మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేసి ప్రతి నెల కార్మికుల అకౌంట్లోనే ప్రభుత్వం నేరుగా జీతాలు వేయాలని చెప్పి ప్రధాన డిమాండ్లతో ఈ సమ్మె జరుగుతూ ఉన్నది. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఈ సమస్యలు పరిష్కారం చేయాలని, లేని యెడల మరింత ఉధృతం చేస్తామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.